Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా. పట్టపగలే గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్న మొద్దు నిద్రలో ప్రభుత్వ అధికారులు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో గ్రావెల్ మాఫియాకు అడ్డు అదుపు లేదనే చెప్పాలి. ఇప్పటి వరకు అధికార పార్టీ నేతలు అండదండలతో కొండలు గుట్టలు ఖాళీ చేశారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న అదే తవ్వకాలు జరుగుతున్నాయి. అంటే అధికారులతో ఆ మాఫియాకు సంబంధాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాలి. పీకే గూడెం, ధర్మవరం గ్రామాల పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూమిలో మట్టిని తవ్వి ట్రాక్టర్ 1000 నుంచి 1500 రూపాయల వరకు అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. యథేచ్ఛగా పట్టపగలే ఈ తవ్వకాలు జరుగుతుంటే స్థానికంగా అదే గ్రామంలో వీఆర్ఏ కానీ వీఆర్ఓ కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. తవ్వకాలు జరుగుతున్నాయని ఫిర్యాదు చేసిన అధికారులు అదే గ్రామాల మాఫియాకి ఫోన్ చేసి పలానా వ్యక్తి ఫిర్యాదు చేశాడు, వాడి సంగతి చూడండి అని చెప్పడం గమనార్హం. అధికారులు చర్యలు తీసుకోకపోగా తిరిగి ఫిర్యాదు చేసిన వ్యక్తిపై దాడులకు కూడా వెనకాడడం లేదంటే ఈ మాఫియా ఏ స్థాయికి తెగపడుతుందో ఒక్కసారి ఆలోచించాలి. అలాగే ట్రాక్టర్లు నడిపే డ్రైవర్లకు లైసెన్సులు కానీ ఆ వాహనాలకు సరైన పత్రాలు గాని లేకుండా రోడ్డుపై యథాచేగా తిరుగుతూ స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒకవేళ అనుకోను సంఘటన జరిగి ప్రాణ నష్టం జరిగితే దానికి బాధ్యులు ఎవరు అనేది మిలియన్ డాలర్ ప్రశ్న. ఇకనైనా అధికారులు స్పందించి ఈ గ్రావెల్ మాఫియాను అరికట్టాలని పలువురు కోరుతున్నారు.